భద్రాచలం పట్టణంలోని రాఘవ నిలయంలో శ్రీ అష్టలక్ష్మీ పీఠం ఆధ్వర్యంలో పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. లోక కళ్యాణార్థం సంకల్పించిన ఇరవై మూడవ శ్రీ అష్టలక్ష్మీ యాగం కరపత్రాలు పోస్టర్ ఆవిష్కరణ శ్రీ అష్టలక్ష్మీ పీఠం వ్యవస్థాపకాచార్యులు శ్రీ గోదాచరణ మంజీర శ్రీ పీతాంబరం రఘునాథాచార్య స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ముఖ్య అతిథి భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు పాల్గొని పోస్టర్ కరపత్రాలను ఆవిష్కరించారు. ప్రపంచ శాంతి, లోకం సుభిక్షంగా ఉండాలని సకల అభిష్టాలు శ్రేయస్సులు ప్రసాదించే అమ్మను ఆరాధిస్తూ హోమం నిర్వహించుచున్నామని అర్చకులు తెలిపారు.
జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భద్రాచలం శ్రీ సీతారామచంద్రుల యొక్క దివ్య కరు కరుణా కటాక్షంతో జగద్గురువులు శ్రీ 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 చిన్నజీయర్ స్వామి మంగళాశాసనాలతో అష్టలక్ష్మి పీఠం నేతృత్వంలో మనం చాలా అద్భుతంగా మనం గాయత్రి మహామంత్రంలో ఇరవై నాలుగు బీజాక్షరాలు తీసుకుని ఒక్కొక్క బీజాక్షరానికి ఒక్కొక్క ప్రాంతంలో అష్టలక్ష్మి యాగం చేస్తున్నాం. ఇప్పటికి ఇరవై రెండు యాగాలు అయ్యాయి. ఇరవై మూడవ అష్టలక్ష్మి యాగం మన భద్రాచల పుణ్యక్షేత్రంలో మనకి కూనవరం రోడ్డు, అక్కడ పాత గుండాల దగ్గర రెండు కిలోమీటర్ల ఇవతల మనకి అక్కడ రెండు ఎకరాల స్థలం కొండిశెట్టి బుజ్జి గారు వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద మనకి ఇవ్వడం జరిగింది. ఆ స్థలంలో మనం రేపు మార్చి పన్నెండో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు కూడా పాల్గొన మాసం, పరమ పవిత్రమైన పాల్గొన మాసంలో కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకు యాగం చేస్తున్నారు అని అంటే, యజ్ఞయాగాలు ఎప్పుడు చేసినా ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలి, చక్కగా మన ప్రభుత్వం బాగుండాలి, ముఖ్యంగా ప్రభుత్వం మరింత ప్రజలకు మంచి సేవలు అందిస్తూ ఉండాలి, అలాగే ఆలయంలో ఉండే అర్చక స్వాములు అందరూ బాగుండాలి. ఈవేళ చదువుకున్న పిల్లలందరూ కూడా మంచి భావి భారత పౌరులుగా చక్కగా తీర్చిదిద్దబడేటట్టుగా మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి, అందరి వ్యాపారాలు బాగుండాలి, మన తెలంగాణ రాష్ట్రం ఏంటి, అటు ఆంధ్ర రాష్ట్రం ఏంటి, అన్ని ప్రాంతాలు కూడా సుభిక్షంగా ఉండాలని ఒక దివ్య సంకల్పంతో ఇరవై మూడవ అష్టలక్ష్మి యాగం చేస్తున్నాం. దీనికి ఈ పూట విశేషంగా కరపత్రాలు మన ఎమ్మెల్యే గారు తెల్లం వెంకటేశ్వర గారు వారి యొక్క ఆ శ్రీహస్తాల మీదుగా ఆవిష్కృతం కావించబడడం మాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా భక్తులందరికీ సూచన చేస్తున్నాం, చక్కగా ఈ పవిత్రమైన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అన్ని ప్రాంతాల నుంచి వస్తారు. అటు శ్రీకూర్మం, అటు మనకి తిరుపతి, ఇటు మనకి అలిమేలు మంగాపురం, ఇటు ఇటు చూస్తే మనకి అరసవిల్లి, ఆ ప్రాంతాల నుంచి కూడా మనకి వేద ఆగమ పండితులు అందరూ వస్తారు. శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం అష్టలక్ష్మి యాగం జరుగుతుంది. మనకి ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం రెండు, సాయంకాలం ఐదు నుంచి మనకి రాత్రి పది గంటల వరకు ఉంటాయి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, వైష్ణవ సంప్రదాయంలో దివ్య ప్రబంధం అంటారు. అవి నాలుగు వేల పాసురాలు. ఆ పాసురాలు అంతా అవుతాయి. రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు పారాయణ అవుతుంది. భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు, భాగవతం, విష్ణు పురాణం, ఇలాగా అన్ని పారాయణలు చేస్తూ ఇక్కడ ముఖ్యంగా ప్రతి స్త్రీమూర్తి సుమంగలిగా ఉండాలని, మనం తన భర్తతో నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని అమ్మవారికి లక్ష కుంకుమార్చన చాలా అద్భుతంగా జరుగుతుంది మాట అది ఆ కార్యక్రమం. అలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైన కార్యక్రమాలతోటి మొత్తం ఈ ప్రాంగణం అంతా కూడా, ఈ ప్రాంతం అంతా కూడా చక్కగా మన గోదావరి ఆ అమ్మవారి యొక్క పదఛాయలో, ఆ రామయ్య పదఛాయలో మనం ఈ కార్యక్రమం చేసుకో. ఇది ఒక సౌభాగ్యం. ఇప్పుడు కుంభమేళ కొన్ని కోట్ల మంది వచ్చి ఆ పుణ్య తీర్థాలలో స్నానాలు చేస్తూ మంచి తేజస్సును పొందుతున్నారు. అలాగే రాబోయేటటువంటి ఇరవై ఏళ్ళలో మనకి గోదావరి పుష్కరాలు, పుష్కరం అంటేనే అది ఒక అద్భుతమైనటువంటి సంబరం. సకల దేవతలు, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అందులో ఆ పుణ్యక్షేత్రాల తీర్థాలలో వేంచేసి ఉంటారు. మనం అక్కడ స్నానం చేసి అర్ఘ్యం ఇచ్చి కాసేపు తర్పణాలు వదిలితే అక్కడ మనకు ఉండేటటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి, మనకుండే పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ఇటువంటి శుభతరుణంలో మనం గాయత్రి మహామంత్రంలో ఇరవై నాలుగు బీజాక్షరాలు తీసుకుని ఒక్కొక్క బీజాక్షరానికి ఒక్కొక్క ప్రాంతంలో ఆ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని అష్టలక్ష్మి యాగం చేస్తున్నాం. ఇప్పటికీ ఇరవై రెండు యాగాలు పూర్తయ్యాయి. మొట్టమొదటి యాగం విజయనగరం జిల్లా గజపతి నగరం, అలాగే అక్కడ అనకాపల్లి దగ్గర కొండకొప్పాక, మూడు చోడవరం, నాలుగు బొబ్బిలి, ఐదు తుని, ఆరు తణుకు, ఏడు ఏలూరు, ఎనిమిది సింహాచలం, తొమ్మిది గుంటూరు, పది ఒంగోలు, పదకొండు శ్రీకాకుళం, పన్నెండు రాజమండ్రి, పదమూడు మనకి ఖమ్మం, పద్నాలుగు రాయలసీమ అనంతపురం, పదిహేను వెస్ట్ గోదావరి చింతలపూడి, పదహారు పానకాల లక్ష్మీనరసింహ మంగళగిరి, పదిహేడు విజయనగరం, పద్దెనిమిది తాడేపల్లిగూడెం, పంతొమ్మిది కాకినాడ, ఇరవై జంగారెడ్డిగూడెం, ఇరవై ఒకటి హైదరాబాద్ మౌలాలి, ఇరవై రెండు నెల్లూరు, ఇరవై మూడు మన భద్రాచలం రామయ్య పదఛాయలో. ముఖ్యంగా ఇక్కడ గుండాల ఇందాక చెప్పారు మనకి మనకి మాధవరెడ్డి గారు చక్కగాను, మనకి అక్కడ చన్నీళ్లు వేడినీళ్లు ఉండేటటువంటి ఒక ఉష్ణగుండాలు. మనకి బదరికాశ్రమంలో ఉష్ణగుండం ఉంటుంది, అది విపరీతమైన మంచుతో కూడింది. అక్కడ ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు ఆ వేడి నీళ్ళు. ఇప్పుడు శాస్త్రజ్ఞులు కూడా కనిపెట్టలేకపోయారు. అలాగా అటువంటి ఉష్ణగుండం మనం బదరికాశ్రమంలో చూసాం. అలాగే మనకి ఇక్కడ చన్నీళ్ళు వేడినీళ్ళు ఉండేటటువంటి గుండాల ఆ రామయ్య చక్కగా, ఆ సీతమ్మ తల్లి చక్కగా ఉండేటటువంటి పదఛాయలో మనం ఒక రెండు ఎకరాల స్థలం మనకి కొండిచెట్టి నాగేశ్వరరావు గారు బుజ్జి గారు అని చెప్పి ఇక్కడ మనం రెండు వేల పద్నాలుగులో రాముడు యజ్ఞం చేసినప్పుడు ఒక రెండు ఎకరాల స్థలం ఇచ్చారు. ఆ స్థలంలో మనం ఇప్పుడు చేస్తున్నాం యాగం. ఎందుకు చేస్తున్నారు స్వామి అంటే ఒకటే కాన్సెప్ట్, మనం అందరం బాగుండాలి, అందరూ బాగుండాలి, ముఖ్యంగా మీడియా వాళ్ళు అందరూ బాగుండాలి. వాళ్ళు మీడియా అంటే ఏంటనుకుంటున్నారు? లోకంలో సమాజానికి సూర్యుడు ఎలాగో, సూర్యుడు ఎలా అయితే తేజస్సుని ఇస్తాడో ఇవాళ మీడియా వాళ్ళందరూ కూడా ఉన్న మంచి విషయాలని సమాజానికి అందిస్తున్నారు. మీడియా మట్టికి లేకపోతే మట్టికి ఎక్కడ విషయాలు అసలు ఏమీ తెలియవు. ముఖ్యంగా మంచి అనేది సమాజానికి అందదు. కాబట్టి ముందుగా మీడియా అందరూ కూడా బాగుండాలి. అలాగే చదువుకునే పిల్లలు పిల్లలకి ఉత్తమ సంస్కారం కలగాలి. బాగా పీజీలు చేస్తున్నాం, లేక బీటెక్లు చేస్తున్నాం, అమెరికా వెళ్తున్నాం, ఆస్ట్రేలియా వెళ్తున్నాం, ఎన్ని ప్రాంతాలు వెళ్ళినా మంచి సంస్కారంతో ఉండి తల్లిదండ్రులకి మంచి పేరు తేగలిగితే ఆ తల్లిదండ్రులకి ఇంకేం అక్కర్లేదు. కనుక ఆ పిల్లల కోసం మనం హయగ్రీవ మంత్రోపదేశం ఒకటి పెడుతున్నాం. మార్చి పన్నెండు నుంచి ఇరవై మూడో తేదీ వరకు మనకు యాగం జరుగుతుంది. మార్చి మరి రెండో తేదీన భూమి పూజ జరుగుతుంది. నూట ఎనిమిది జంటలతోటి అక్కడ ఎడ్లు నాగలి పెట్టి భూమి దున్నుతారు, కొబ్బరికాయ కొట్టి అక్కడ చేసి ఆ ఈ పుణ్య ఫలితం అందరికీ దక్కాలి. ఏ ఒక్కరితో ఏ స్వార్థంతో చేసేది కాదు, అందరికీ కూడా ప్రతి ఒక్కరిని మేము ఆహ్వానిస్తూ సుమారు ఇందులో మనకి ఇది శ్రీ వైష్ణవ సంప్రదాయ ప్రకారం శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం ఈ యాగం జరుగుతుంది. సుమారు మనకి ఓ పాతి ముప్పై మంది వేద ఆగమ పండితులు అన్ని ప్రాంతాల నుంచి వస్తారు. కొంతమంది అహోబిల జీర్ స్వామివారు, అలాగే శ్రీ శ్రీ దేవనాథ్ జీర్ స్వామివారు, అలాగే ముఖ్యంగా అష్టాక్షరి జీర్ స్వామివారు తదితర పెద్దలు పీఠాధిపతులు అందరూ కూడా ఈ యజ్ఞంలో పాల్గొంటున్నారు. వచ్చి వారు మంగళాశీస్సులు మనందరికీ అందిస్తారు. కాబట్టి ప్రతి స్త్రీమూర్తులు అలాగే అందరూ అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లలేంటి పెద్దలేంటి కులాలతో సంబంధం లేదు, అందరూ అన్ని ప్రాంతీయులు కూడా ఈ ఈ పవిత్రమైనటువంటి అష్టలక్ష్మి యాగంలో పాల్గొని అమ్మవారి కటాక్షం పొందవలసిందిగా కోరుకుంటూ ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ మనకి ముఖ్యంగా మీడియా వారు మా భాస్కర్ గారికి, వారు భాస్కర్ గారి ఇంట్లో మేము ధనుర్మాసం చేసే ముప్పై రోజులు చాలా దగ్గరుండి వైభవంగా నడిపించారు వారు పద్మజ గారి దంపతులు. మాధవరెడ్డి గారు వారు సమాజంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తుంటారు. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు తెల్లం వెంకటేశ్వర గారు చక్కగా మంచి మనిషి, మంచి మనస్తత్వం, అలాంటి వాళ్ళందరూ కూడా చక్కగా మరింత భవిష్యత్తులో మంచిగా ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ మరొక్కసారి భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇరవై మూడవ శ్రీ అష్టలక్ష్మి యాగం మార్చి పన్నెండు నుంచి ఇరవై మూడో తేదీ వరకు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఆకలేసిన ఆపదొచ్చిన కష్టాలను తొలగించే తల్లికి జరిగే మహాయజ్ఞం పాల్గొనగలరని శ్రీ అష్టలక్ష్మీ పీఠం వ్యవస్థాపకాచార్యులు శ్రీ పీతాంబరం రఘునాథాచార్య స్వామి వారు తెలియజేశారు. ప్రజల ఆరోగ్యం, పిల్లల విద్య, ఉద్యోగం, పరిపూర్ణ ఆరోగ్యం, ఆయుషు, సమస్త జీవుల క్షేమం కోరుతూ లోక కళ్యాణార్థం చేసే ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని భక్తులందరూ పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు నిర్వాహకులు తెలియజేశారు.
పోస్టర్ అవి ఆవిష్కరణకి ఆహ్వానించిన స్వామీజీ గారికి, మాధవరెడ్డి గారికి, ఈరోజు అటెండ్ అయిన బాలాజీ గారికి, మన భాస్కర్ గారికి, అలానే మన బాలాజీ గారికి, రోటరీ క్లబ్ అనుకోకుండా, అలానే మన వెంకటరెడ్డి గారికి, అటెండ్ అయిన మిత్రులందరికీ, మీడియా మిత్రులకి, ముఖ్యంగా చిన్నజీయర్ స్వామి గారి ఆధ్వర్యంలో రేపు జరగబోయే వారి మంగళ శాసనంలో ఈ రేపు జరగబోయే అష్టలక్ష్మి అష్టలక్ష్మి యాగానికి ఈరోజు పోస్టర్ల ఆవిష్కరణ, పాంప్లెట్ పాంప్లెట్ ఆవిష్కరణకి ఆహ్వానించినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా మిత్రులకి రేపు శ్రీ సీతారామచంద్ర స్వామి స్థలంలో ఏదైతే పవిత్ర స్థలం ఉందో ఆ పవిత్ర స్థలంలోనే రేపు జరగబోయే యాగం జరగాలి.
భాస్కర్ గారు వారి మంగళాశాసనం, అష్టలక్ష్మి యాగం.
ఇప్పుడు ఇరవై రెండు అయింది, ఇరవై మూడో యాగం భద్రాచలంలో ఈ అష్టలక్ష్మి యాగం కూనవరం రోడ్లో జరగాలని, దీనికి అందరూ అటెండ్ కావాలని, దీనికి ముఖ్య ముఖ్య ఉద్దేశం స్వామి గారు స్వామీజీ గారు చెప్పినట్టుగా అన్ని ఆరో ఆరోగ్యాలు ఉండాలి, మన సంపద బాగా పెరగాలి, మన సుభిక్ష బాగుండాలి, ప్రజలందరూ సంతోషాలతో ఉండాలని ఈ చేసే యాగానికి అందరూ అటెండ్ కండి, అందరూ వీక్షించండి, భక్తులందరూ రండి అని ఈరోజు మనం పలకటం.
కోన కోనవరం రోడ్డు
అదేవిధంగా మనం కొనిచెట్టు బుజ్జి గారు రెండు ఎకరాలు దానం చేయటం, వాళ్ళు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి పవిత్రమైన యాగానికి చాలామంది చాలా యాగాలు చూశాను నేను.
కొండ
ఇది ఏ యాగం చేసినా ప్రతి ఒక్క ఉన్న అక్కడున్న ప్రజలందరికీ ఆరు ఆరోగ్యాలతో ఉండాలి, సుసంపదతో ఉండాలి, సుభిక్షతో ఉండాలి, అందరూ మంచి మనసుతో ఉండాలని ఈ సీతా శ్రీ సీతారామచంద్ర స్వామి మనం అనుగ్రహంతో ఈరోజు జరగబోయే ఈ ఈ అష్టలక్ష్మి యాగానికి అందరు అటెండ్ అయ్యి, నేను కూడా అటెండ్ అవుతాను.
అనుగ్రహం
రేపు మార్చి ఇరవై మూడు నుంచి మార్చి పన్నెండు నుంచి ఇరవై మూడు వరకు జరిగే కార్యక్రమానికి మనం అందరం అటెండ్ అవుతాం.
మార్చి పన్నెండు నుంచి
దాన్ని మనం వీక్షిద్దాం. మన ప్రాంతానికి ఉన్న ఈ అదృష్టాన్ని మీరందరూ పరీక్షించాలని, ఇది మనకు మన అష్ట యాగంలో జరిగే అష్ట అష్టలక్ష్మి యాగంలో జరిగే ఈ మన అందరి ఆయుర ఆరోగ్యాలు, మన సుభిక్షత, సంపద, మన వ్యాపారాలు అన్ని రంగాల్లో ముందుండాలని చేసే యాగానికి మనందరం అటెండ్ కావాలి. వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వారి ఫ్యామిలీస్ కానీ, మనం హెల్త్ పరంగా, వ్యాపారం పరంగా అనేక రంగాలు, మనం ఏ రంగాల్లోనైతే రాజకీయ పరంగా ఏ రంగాల్లో ఉన్నాయి ఆ ఆ రంగాల్లో మనం సుభిక్షత కలగాలి, మనం ముందు ముందు పోవాలని ఈ యాగానికి మనం అటెండ్ కావాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ రేపు పన్నెండు మార్చి పన్నెండు నుంచి ఇరవై మూడు వరకు జరిగే ఈ కార్యక్రమానికి అందరం అటెండ్ అవుదాం, చూద్దాం. మన భద్రాచలం శ్రీ సీతారామ ఆశీస్సులతో మనం అందరం బాగుండాలని స్వామీజీ గారిని మరొకసారి దీక్షిస్తూ, మీరందరూ కూడా అన్ని భక్తుల అసౌకర్యాలు లేకుండా సౌకర్యాలతో మన అందరం నడుస్తుంది. మీరందరూ రావాలని అందరినీ ఆహ్వానిస్తున్నాం, దీవిస్తున్నామని. Thank you, thank you.
లోక కళ్యాణార్థం సంకల్పించిన ఇరవై మూడవ శ్రీ అష్టలక్ష్మి యాగం కరపత్రాలు పోస్టర్ ఆవిష్కరణ శ్రీ అష్టలక్ష్మి పీఠం వ్యవస్థాపకాచార్యులు శ్రీ గోదాచరణ మంజీర శ్రీ పీతాంబరం రఘునాథాచార్య స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ముఖ్య అతిథి భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు పాల్గొని పోస్టర్ కరపత్రాలను ఆవిష్కరించారు. ప్రపంచ శాంతి, లోకం సుభిక్షంగా ఉండాలని సకల అభిష్టాలు శ్రేయస్సులు ప్రసాదించే అమ్మను ఆరాధిస్తూ హోమం నిర్వహించుచున్నామని అర్చకులు తెలిపారు.
ఆకలేసిన ఆపదొచ్చిన కష్టాలను తొలగించే తల్లికి జరిగే మహాయజ్ఞం పాల్గొనగలరని శ్రీ అష్టలక్ష్మీ పీఠం వ్యవస్థాపకాచార్యులు శ్రీ పీతాంబరం రఘునాథాచార్య స్వామి వారు తెలియజేశారు. ప్రజల ఆరోగ్యం, పిల్లల విద్య, ఉద్యోగం, పరిపూర్ణ ఆరోగ్యం, ఆయుష్, సమస్త జీవుల క్షేమం కోరుతూ లోక కళ్యాణార్థం చేసే ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని భక్తులందరూ పాల్గొని దిగ్విజయం చేయవలసింది నిర్వాహకులు తెలియజేశారు.
జై శ్రీమన్నారాయణ. భద్రాచలంలో అత్యంత వైభవోపేతంగా జరగబోయేటువంటి కార్యక్రమం అనకాపల్లిలో అష్టలక్ష్మి దేవాలయాన్ని నిర్మి నిర్మించినటువంటి అష్టలక్ష్మి పీఠం వ్యవస్థాపకులు శ్రీ శ్రీ పీతాంబరం రఘునాథ స్వామి వారి చేతుల మీదుగా, వారి సారథ్యంలో, వారి పర్యవేక్షణలో ఇక్కడ అమ్మవారికి ఉన్నటువంటి ఇరవై మూడు బీజాక్షరాల్లో ఇరవై మూడవ మహాయజ్ఞం అష్టలక్ష్మి మహాయజ్ఞాన్ని భద్రాచలం రాముల వారి పాదచంత తలపెట్టినటువంటి కార్యక్రమం బృహత్తరమైన కార్యక్రమం.
అష్టలక్ష్మి పీఠం ఇరవై.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ, ఆంధ్ర ప్రాంతం వాళ్ళందరికీ ఇది ఒక పెద్ద అదృష్టంగా భావిస్తున్నాం. దానితో పాటుగా మరి భద్రాచలానికి ఆనుకొని ఉన్నటువంటి గుండాల, నెల్లిపాక, కూనవరం పోయే రోడ్లో ఉన్నటువంటి మనము రాములు వారి వేడి నీళ్లు, చన్నీళ్లు గుండాల ఉన్నది ఏ ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో చింతూరుకి వెళ్ళే రోడ్డులోనే భద్రాచలం నుంచి మూడో కిలోమీటరు దాటిన తరువాత రోడ్డు పక్కనే ఉన్నటువంటి సుమారుగా రెండు ఎకరాల భూమిలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం నిర్వహించటం ఈ స్వామివారికి నిజంగా మేము అందరం భద్రాచలం ప్రాంత వాసులను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. వారు మమ్ మనల్ని అందరినీ ఇందులో ఇన్వాల్వ్మెంట్ చేసి మనందరి సమక్షంలో జరిపించటం అంటే ఇది లోక కళ్యాణార్థం చేసేటువంటి గొప్ప కార్యక్రమం. ఇంత మహాబృహత్తరమైన కార్యక్రమానికి మన భద్రాచలం శాసనసభ్యులు గౌరవ శ్రీ డాక్టర్ తెల్లం వెంకట్రావు గారు వచ్చి ఇక్కడ స్వామివారు వారు కలిసి ఇక్కడ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈరోజు అంగరంగ వైభవంగా స్థానిక రాఘవ నిలయంలో నిర్మి ఆవిష్కరించడం మనందరికీ శుభదాయకం. ఈ ఛానల్ ముఖంగా చెప్పేది ప్రజలకి, భక్తులకి, రామభక్తులకి, చిన్నజీయర్ స్వామి భక్తులకి, హిందూ భక్తులకి, అందరికీ ప్రజానికానికి తెలియపరిచేది ఏంటంటే ఇక్కడ జరిగేటువంటి లోక కళ్యాణంలో మనం కూర్చున్నా, మనము చూసినా, మనం వేరే వాళ్ళకి తెలియపరిచినా కూడా మనకెంతో అదృష్టం ఉంటుంది. అందులో మనం ఎటువంటి ద్రవ్యాలు చేయగలిగినా, ఆర్థిక సహాయాన్ని చేయగలిగినా కూడా మహాభాగ్యం. మరి ఇంత మంచి కార్యక్రమంలో విద్యార్థులు సుభిక్షం కోరుతూ కొన్ని వేలాది మంది విద్యార్థులతోని లక్ష్మీ హయగ్రీవ కార్యక్రమాన్ని, హోమాన్ని జరిపించటం, ఆ విద్యార్థులకి సాక్షాత్తు ప ప్రతిమలు ఇచ్చి వారికి ఆ యొక్క ప్రసాదాన్ని కూడా అందించే భాగ్యాన్ని స్వామివారు తలపెట్టారు. కాబట్టి నేను స్థానిక ఎంఈఓ గారితో మాట్లాడినప్పుడు కూడా అంత గొప్ప స్వామి సంకల్పం చాలా మంచిదని వారికి ఫోన్లో కూడా కృతజ్ఞతలు చెప్పారు. అటువంటి ఇది అదృష్టం పిల్లలకి, పెద్దలకి. అలాగే స్త్రీమూర్తులు ఎవరైతే ఉన్నారో సుమంగళిగా ఉండాలి, నూరు వసంతాలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని సుమంగళి కుంకుమార్చన కార్యక్రమాన్ని కూడా అత్యద్భుతంగా నిర్వహిస్తున్నందుకు స్వామివారికి మనందరి ప్రాంతంలో ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళందరికీ కూడా అదృష్టం. ఇంత మంచి కార్యక్రమంలో ఈ రో మార్చి పన్నెండవ తారీఖు నుంచి ఇరవై మూడు వరకు జరిగేటువంటి కార్యక్రమంలో ప్రతిరోజు కూడా స్వామివారు చెప్తారు, ఇంకా క్లియర్గా విశ్లేషణ ఇస్తారు వారు. ఆ కార్యక్రమాల్లో పొద్దుట పాలు పంచుకోవచ్చు, లేదా మధ్యాహ్నం తర్వాత వచ్చి పాలు పంచుకోవచ్చు. ఏ ఒక్క కార్యక్రమంలో, ఏ ఒక్క హోమంలో, ఏ ఒక్క రోజు వచ్చినా కూడా పూర్తిగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు పాజిటివ్ ఎనర్జీ మనకంటే ఆ స్వామి, ఆ అమ్మ అనుగ్రహం, ఆ అష్టలక్ష్మి దేవత అనుగ్రహం మనమందరి మీద ఎప్పటికీ కూడా కలుగుతుంది. కాబట్టి మొన్న ఏదైతే మన భీష్మ ఏకాదశి రోజు భద్రాద్రి కొత్తగూడెంలో భద్రాచలం కాలేజీ గ్రౌండ్లో చి శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి పర్యవేక్షణలో, వారి సమక్షంలో ముక్తకంఠం ఏకకంఠంతోని మనము విష్ణు సహస్రనామ స్తోత్రం ఏ విధంగా చేశామో సుమారు పదివేల మంది భక్తులతోని అదే విధంగా ఈ పన్నెండు రోజులు జరిగేటువంటి గొప్ప బృహత్తరమైన కార్యక్రమంలో కూడా మనందరం పాల్గొని ఈ అదృష్టాన్ని, ఈ యజ్ఞంలో పాలు పంచుకొని దీంట్లో ఆ భాగ్యాన్ని మనందరం కలగజేసుకోవాలని, మీరే కాకుండా మీ మీ చుట్టాలు, బంధువులు, స్నేహితులు, హితులు వారికి కూడా తెలియపరిచి ఆ మహాయజ్ఞంలో పార్టిసిపేట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక భద్రాచలం ప్రాంతంలో వారు వైజాగ్ దగ్గర నుంచి అటు నెల్లూరు వరకు, అటు తిరుపతి వరకు, రాజమండ్రి, కాకినాడ, వరంగల్, ఇలా ఆంధ్ర తెలంగాణ అనే బా విభేదం లేకుండా తెలుగు ప్రజలు అందరూ సుభిక్షంగా ఉండాలని ఇరవై రెండు ప్రాంతాల్లో నిర్వహించి ఇరవై మూడో ప్రాంతంలో ఇరవై మూడో మహాయజ్ఞం సాక్షాత్తు రాముడు పాదాల దగ్గర చేయాలని శ్రీ శ్రీ పిదంబరం రఘునాథ స్వామి వారు చేతుల మీదుగా ఇక్కడ చేయటం నిజంగా భద్రాచలం ప్రాంత ప్రజలందరం మేము అదృష్టంగా భావిస్తూ వారు పాద పద్మములకు నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ విజయవంతం చేయాలని మరొక్కసారి గుర్తుంచుకోండి. మీరందరూ కూడా టీవీలో ప్రేక్షకులు అందరూ కూడా మార్చి పన్నెండవ తారీఖున స్టార్ట్ అయ్యేటువంటి ఈ మహాయజ్ఞం తొలుత చాలా కుటుంబాలు నూట ఒక్క జంటలు నూట ఒక్క ఎనిమిది జంటలతోని స్టార్ట్ అయినది కార్యక్రమాన్ని ముగించే వరకు కొన్ని వేలాది మందిగా రావాలని అందరినీ కోరుకుంటూ ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా అవకాశం ఉన్న రోజు వచ్చి దర్శనం చేసుకోవచ్చు, అక్కడ ప్రదక్షిణ చేసుకోవచ్చు, ప్రసాదం తీసుకోవచ్చు, కుంకుమార్చన చేసుకోవచ్చు. ఆ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాలని అక్కడికి వచ్చేటువంటి ప్రతి భక్తులకు కూడా మంచినీరు సౌకర్యం ఉంటుంది, ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంటుంది, అన్నదాన కార్యక్రమాన్ని కూడా స్వామివారు సంకల్పించారు. కంటిన్యూగా ఆ యజ్ఞం జరిగినన్ని రోజులు ఎంతమంది భక్తులు వచ్చినా కంటిన్యూగా అన్నదానాన్ని ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళాలనేది ఒక గట్టి సంకల్పం స్వామివారు సంకల్పించారు. కాబట్టి ఆ అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించి యావన్ మంది భక్తులందరూ కూడా వెళ్ళాలని కోరుకుంటూ మరొక్కసారి స్వామివారికి నమస్కారాలు తెలియజేస్తూ ఈ ఈ స్వామివారిని మనందరికీ తెలియపరచడానికి, ఎమ్మెల్యే గారిని ఆహ్వానించడానికి ముఖ్యంగా నాకు అత్యంత సన్నిహితులైన నక్కా భాస్కర్రావు గారు, రిటైర్ జేఈ గారు, వారు చాలా నాకు ఆత్మీయులు. వారు వారు కూడా ఈ కార్యక్రమంలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఎంతోమందిని భాగస్వాములు చేస్తున్నారు. వారికి కూడా నేను ఈ సభాముఖంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ స్వామివారి పద్మ పాదపద్మములకు నేను నమస్కారాలు తెలియజేస్తూ ఈ భద్రాచలం ప్రాంత వాసులందరికీ ఇంత మహాయజ్ఞాన్ని లోక కళ్యాణం కొరకు మీరు నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని మేమందరం మనసా వాచ కర్మన దీన్ని ఆస్వాదిస్తూ ఈ యొక్క మహాభాగ్యంలో పాల్గొంటామని మీకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.